Hi friends, welcome to my channel. ఈరోజు వృషభ రాశి వారికి ఎలా ఉంది అన్నది మనం చూడబోతున్నాం. ముందుగా నా ఛానల్ చూసేవారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు ఇది మనం చూడటం వల్ల మనం ఎలా మనకు వచ్చే అవరోధాలను ఎదుర్కోవాలని తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. ఈరోజు శుక్రవారం పదకొండు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు వృషభ రాశి వారు మాటల సంభాషణతో అందరి మనసులు ఆకట్టుకుంటారని అనుకుంటున్నాను. మీ యొక్క లక్షణం సహాయం చేస్తుంది. మీరు చర్చల్లో అయినా పాల్గొవచ్చు, అందులో కూడా మీకేమీ తిరుగుండదు. అన్ని రకాలుగా ఈరోజు బాగుంది మీకు. ఈరోజు ఇంట్లో వండిన ఆహారం మాత్రమే తినటం శ్రేయస్కరం. పని బాగా చేయగలుగుతారు. ఉద్యోగ భద్రతను కూడా వదులుకొని కొత్త ఉద్యోగంలో చేరడానికి తగిన కారణం ఉందా, అటువంటి ప్రయత్నం చేయగలగనా అని ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంటారు. ఈరోజు మంచి చెడు బేరీజు వేసుకోండి. దీర్ఘకాలిక లక్ష్యాలను రోజుకు ఒకసారి చూసుకొని వాటి ద్వారా ముందుకెళ్ళడానికి మీ భాగస్వామి ఉన్నట్లయితే మీరు నృత్యం చేయడానికి కూడా ఉత్సాహం చూపు చూపుతారు. అంటే మీకు ఈరోజు ఫ్యామిలీ పరంగా కూడా చాలా బాగుంటుందనేసి తెలియజేస్తున్నారు. మీరు చాలా ఆహ్లాదంగా ఉంటారు. మీ యొక్క పని, చదువు మరియు సంరక్షణ బాధ్యతలు కాసేపు పక్కన పెట్టి బయటకు వెళ్ళి ఉత్సాహాన్ని ఉత్సాహంతో ఆనందించండి. మీరు ఒక అలవాటుగా చేసే పని నుండి కూడా లాభాన్ని తెచ్చుకుంటారు. ఇది మీరు గమనిస్తారు. ఈరోజు ఇటువంటి రాబడి వచ్చే మార్గం మామూలుగా అనుసరించేది కాదు. అంటే మీకు ఈరోజు ఆదాయపరంగా కూడా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మీకు హెల్త్ పరంగా అయితే చర్మానికి సంబంధించిన ఏమైనా ఇష్యూస్ ఉన్నాయేమో చూసుకోండి. అది కొంచెం ఏమైనా ఇబ్బంది పెడుతుంది ఈరోజు. ప్రశాంతంగా ఉండటానికి అది కనుక కొంచెం ఉండకుండా చేస్తుంది అనేసి అనిపిస్తుంది. ఓకే, మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వృషభ రాశి వారు ఎవరైనా నేను చెప్పింది కరెక్ట్ అని అనుకుంటే కామెంట్ చేయండి. Thank you friends, thanks for watching.